Hi friends, welcome to mee Sreyashi YouTube channel. అందరూ బాగున్నారు ఫ్రెండ్స్, మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ చూడండి ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర అయితే బోనాల పండుగ అనమాట. నిన్ననైతే బొట్రాయికి నీళ్ళు పోయడం అయిపోయింది. ఈరోజేమో బోనాలు అనమాట. ఇది మా అక్క మా వదిన కూడా మార్నింగ్ వచ్చేసారు. మేమైతే నిన్న వెళ్ళాం కదా, ముందు రోజు వెళ్ళాము. ఇప్పుడైతే మా అక్క మా వదిన కలిసి అయితే బోనం అయితే తీసుకొచ్చారు. ఇప్పుడైతే వాష్ చేసి నీట్గా ఇప్పుడు అందులో అయితే మనం ప్రసాదం వండి దీపం అది బోనం పూజించాలన్నమాట. ఈ టైంలో వీళ్ళు ఏం చేస్తారంటే టీవీ చూస్తున్నారు అనమాట. మా హర్షు అండ్ మా లక్కీ, మా నాన్నకైతే ఆకలి అవుతున్నట్టుంది. ఈవినింగ్ టైంలో అన్నం అయితే తింటుండు. ఇది మా అక్క వాళ్ళ దేవుని రూము. చూడండి ఎలా దేవుళ్ళని పూజించుకోవడం అయితే అయిపోయింది, బాగుంది కదా. ఇప్పుడైతే దేవుని ప్రసాదం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇందులో ఇలా చేసేస్తున్నారు అక్క.
చాలమ్మాయి.
ఇప్పుడు మా అక్కనైతే బోనం అయితే చేస్తుంది మా అక్క.
అత్తమ్మ కొంచెం పత్తి ఏమనుకోరా. చేతిరా అమ్ములు, దెబ్బ దెబ్బ చేస్తావు బోనాలు.
ఇప్పుడైతే మా ధనక్కనైతే 3 బోనాలను అయితే పూజించింది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఎంత బాగుంది. ఒకటైతే కుండలో చేసినాము, రెండేమో సర్వాలలో చేసినాం అనమాట. ఇప్పుడు ఈ 2 3 దేవుళ్ళకు అనమాట, 3 దేవతలకు, దేవుళ్ళు దేవతలకు ఇప్పుడు 3 బోనాలు అనమాట. మా ఇంట్లోనైతే ఆడపిల్లలు అయితే మస్తుగా ఉన్నారు, చాలా మంది ఉన్నారు. ఇప్పుడు ఎంతమంది ఉన్నా తక్కువనే అనిపిస్తుంది అనమాట. మిగతా టైంలోనే ఎంతమంది ఆడపిల్లల స్కూల్ పోయే టైంలో జుట్లు వేసేటప్పుడు అయితే ఇంతమంది ఆడపిల్లలు కనిపిస్తుంది. ఇలాంటి టైంలో బతుకమ్మ పండుగ అప్పుడు అండ్ బోనాల పండుగ అయితే ఎంతమంది ఆడపిల్లలు ఉన్నా చాలా హ్యాపీగా అనిపిస్తుంటుంది అనమాట. ఎందుకంటే అవి ఆడవాళ్ళ పండుగలు కాబట్టి. ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే బోనాలు అయితే బయటకు తీస్తున్నారు. చూడండి, ఇప్పుడు ఈ ముగ్గురు ఎత్తుకుంటారు అనమాట. మా అమ్ములు, భారతి, తులసి, మా ధనక్ పిల్లలు ఇద్దరు, మా అక్క మా అమ్ములు ఒకటి, ఇప్పుడు మా ధనక్క అనమాట, మా అక్క చిన్న ఆడబిడ్డ అనమాట. ఇప్పుడు మా చిన్నక్క ఒకటి తీసుకొని వస్తుంది. ఈయన వాళ్ళ శివాజీ చాలా వెరీ స్మార్ట్ అనమాట, ఇంటెలిజెంట్ బాయ్. ఇప్పుడైతే బోనం అయితే చూసుకొని ఇప్పుడు ముగ్గురు అయితే తీసుకొని వచ్చారనమాట. మా సైడ్ అయితే ఇలా తీస్తామన్నమాట బోనాలు. మా 3 బోనాలు తీసి ఇప్పుడు మా మామయ్య అయితే కొబ్బరికాయ కొడుతున్నాడు. ఫస్ట్ బోనాలు తీసే ముందర కొబ్బరికాయ కొడతారు. కొబ్బరికాయ కొట్టి వాటర్ పోస్తారనమాట. ఇప్పుడైతే కొబ్బరికాయ అయితే కొడుతున్నాడు చూడండి ఫ్రెండ్స్. మా నాన్న, మా వదినే, ఓన్లీ తక్కువ మంది అంట, మా అక్క వాళ్ళు మేము మాత్రమే వచ్చిపోయినాము. లాస్ట్ పండుగ కానీ చాలా పెద్దగానే చేసుకోవాలి కానీ సింపుల్గా చేసుకోరు. ఊరు మొత్తం కూడా సింపుల్ అనమాట. ఒక గ్రామ పంచాయతీ వాళ్ళు సింపుల్గా చేసుకోమని చెప్పారంట. అందుకని ఇక తక్కువ వాళ్ళ ఇళ్ళల్లో కూడా చుట్టాలు ఏం లేరు, దగ్గర దగ్గర వాళ్ళకే చెప్పుకోరు. ఆడపడుచులకు అక్క ఇళ్ళకు తప్ప మిగతా వాళ్ళకి ఏం లేదు. ఇక చూడండి ఫ్రెండ్స్, మా ధనక్కనేమో తొలి చిన్న ఆమెకు పెట్టింది, మా అక్కనేమో భారతి పెట్టింది, మా ముత్తక్కనేమో మా అమ్ములకి పెట్టింది. బోనాలు సెట్ చేస్తారు అనమాట నీట్గా. ఇప్పుడు బాగానే ఎంతసేపు మోస్తారో చూడాలి పిల్లలైతే.
నేనైతే బోనాలు అయితే ఫస్ట్ టైం నేనైతే మా ఇంత ఉన్నప్పుడు అయితే బోనం ఎప్పుడు ఎత్తుకోలేదు, ఎందుకంటే మా ఇంటి దగ్గర అయితే ఎప్పుడు చేయలేదు. ఫస్ట్ టైం నేనైతే చాలా పెద్దగానే ఎత్తుకున్నాను. నేనైతే డిగ్రీ అట్లా చదివేటప్పుడు. ఇప్పుడు మా ఆయన చేయకపోయేది. మా ఊర్లో ముత్యాలమ్మ పండుగ స్టార్ట్ అయిపోయినప్పుడు స్టార్ట్ చేసిన బోనాలు. ఇక మా అత్తగారింటికి వచ్చిన తర్వాతనైతే పెళ్ళి అయినాకనైతే ప్రతి ప్రతి సంవత్సరం అయితే మోయడం అయితే జరుగుతుంది అనమాట. నాకు ఇష్టం బోనం ఎత్తుకోవడం అయితే. ఇప్పుడైతే వీళ్ళందరికీ అయితే ఎత్తినాం అనమాట. మామూలు సెట్ చేసుకుంటారు బోనం కరెక్ట్ లేదా అని చుట్టబట్టి లావు చేస్తారు అనమాట. చుట్టబట్టి లావు చేస్తే బోనం మంచి సెట్ రెడీ ఉంటుంది. ఎందుకంటే లంగావోణి వేసుకొని నడవడం అంటే చాలా కష్టం అనమాట పిల్లలకి. మామూలు నడవడం ఎక్కువ, ఇంకా బోనం ఎత్తుకొని నడవడం అంటే చాలా ఇబ్బంది పడతారు. తులసి అయితే బాగానే ఎత్తుకుంది చూడు, ఎట్లా ఎత్తుకుంది చూడు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం బొడ్రాయి పోవాలి. బొడ్రాయి నుంచి అక్కడి నుంచి అన్ని దేవతలకైతే పెట్టి రావాలన్నమాట బోనాలు. ఇప్పుడైతే నడుచుకుంటూ అయితే వెళ్తున్నాం మేమైతే. శివాజీ చూడండి బాగుంది కదా శివాజీ. ఇప్పుడు మా నాన్న ఇక్కడ సైడ్ శివాజీ. ఇప్పుడైతే వీళ్ళని బోనాలు అయితే కొద్దిసేపు అయితే ఎత్తుకున్నారు. మామూలు బాగానే ఎత్తుకుంది, చాలాసేపు ఎత్తుకుంది మామూలు అయితే. ఇక తులసి అయితే కొద్దిసేపు ఎత్తుకుంది, భారతి కొద్దిసేపు ఎత్తుకుంది. ఇట్లా నడుచుకుంటూ పట్టుకోవాలి, ఎందుకంటే సేఫ్ అనమాట. ఎందుకంటే రోడ్ బాగుండదు, లంగా జాకెట్లు కాబట్టి కింది దాకా ఉంటాయి, కాళ్ళలో పడ్డాయి అనుకో కింద పడతారు, అందుకని ప్రాబ్లం అవుతుంది. అందుకని ఇప్పుడైతే వీళ్ళని బోనాలు అయితే పట్టుకున్నట్టు ఇస్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఈ గల్లీలో ముందే కన్స్ట్రక్షన్ అవుతుంది, రోడ్ అంత బాగాలేదు. చక్కగా రోడ్డు వెంట పోతే కొంచెం లాంగ్ అవుతుంది అని ఇట్లా షార్ట్ కట్ అనమాట. ఇంకా రెండో వే కూడా ఉంది, ఆ రెండో వే అయితే మంచి మెయిన్ రోడ్ మీకు వెళ్ళి పోవచ్చు, మంచిగా ఉంటుంది. ఈ పిల్లలు చూడండి అందరు లైన్గా మార్చు. మా అమ్ములు అయితే బాగానే ఎత్తుకుంటుంది, ఎందుకంటే ప్రతి సంవత్సరం ఎత్తుకుంటుంది కాబట్టి వీళ్ళ ఇంటికాడ, అందుకని బాగానే ఎత్తుకుంటుంది. ఇక మా భారతి కంచి అయితే మా అక్క ఇప్పుడు తీసేసుకుంది బోనం అయితే. ఇప్పుడు మా అక్క అయితే ఎత్తుకుంది. అల్కానే ఉంటాయి కానీ కొంచెం భయంతో అవి ఎత్తుకోలేకపోతారు అనమాట బోనాలు, ఎందుకంటే ఎవరికైనా భయం ఉంటుంది, ఎప్పుడు ఎత్తుకోరు కాబట్టి. ఇప్పుడైతే సెట్ మా వదిన అయితే కొంచెం కరెక్ట్ సెట్ చేస్తుంది అనమాట, కొంచెం క్రాస్గా ఉందని. మా తులసి కూడా ఇచ్చేసింది వాళ్ళ మమ్మీకి, అందరూ అయితే చేసి మా అమ్మలే కరెక్ట్గా మోస్తున్నట్టుంది. మా అమ్మలు ఏడిస్తుందో చూడాలి ఇక. ఇక బ్యాక్ సైడ్ నుంచి నేను, మా అమ్మ, ఇక మా నాన్న, మా జున్నుగాడు చూడేట పరిగెత్తుతుండు. ఇది ఇట్లా అయితే షార్ట్ కట్ అనమాట, మధ్యలో మధ్యలోకి వెళ్ళి వస్తే షార్ట్ కట్ కాబట్టి తొందరగా రావచ్చు. రోడ్ మీదకి వెళ్తే కొంచెం దూరం ఉంటుంది. ఇది చూడండి ఫ్రెండ్స్, వన్ బై వన్ అందరు అలసిపోయారు, అప్పుడే ఇచ్చేసారు. ఇప్పుడు నేనైతే కొబ్బరికాయలు పట్టుకొస్తున్నాను, ఒక సంచిలో కొబ్బరికాయలు మా అమ్మ, మా నాన్న. చూడండి వీళ్ళు ఈడ దాకా అయితే వచ్చినారు. చూడండి ఫ్రెండ్స్, ఇక బొడ్రాయి అనమాట, ఆడ వీడియో షేక్ అవుతుంది చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే అమ్ములు ఒక్కొక్కరు ఒక్కొక్కరు లేదు తీసి మా నాన్న తీసినట్టుండి వీడియో, ఎందుకంటే మొత్తం ఊపేసినాడు. ఇప్పుడు మేమైతే బోనాలు అయితే ఎత్తుకున్నాం. మా అక్క మా అమ్ములు అప్పుడే వెళ్ళిపోయింది కానీ వీళ్ళిద్దరు ఉన్నారు. మా శివాజీ అయితే అమ్మ ఫ్యాన్ అనమాట, వాళ్ళ అమ్మ ఎక్కడుంటే అక్కడనే ఉంటాడు. మేము వెనకాల చిన్నగా వచ్చేస్తున్నాము కొబ్బరికాయలు పెట్టుకుని మా అమ్మ మా నాయన కొంచెం దగ్గరనే కానీ రోడ్డు మీద దూరం ఉండేది. ఇప్పుడు దగ్గర బొడ్రాయి దగ్గరికి వచ్చినాం చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఆడ గాంధీ విగ్రహం ఉంటుంది, ఇది బొడ్రాయి చాలా డెకరేషన్ చేసినారు మంచిగా చూడండి.
ఇప్పుడు మనం బొడ్రాయి చుట్టూ 3 రౌండ్లు తిరిగి ఇప్పుడు మళ్ళీ వేరే దేవతల కాడికి పోవాలన్నమాట. ఇప్పుడు చూడండి, అంతా ఆడపిల్లలదే ఉంటుంది బోనాల పండుగ అంటే. జెంట్స్ తక్కువ కనబడుతున్నారు, గర్ల్స్ ఎక్కువ కనబడుతున్నారు కదా ఫ్రెండ్స్. చూడండి, అమ్మాయిల పండుగ అంటే బోనాల పండుగ, బతుకమ్మ పండుగ, ఇది హవా అనమాట. మిగతా పండుగలన్నీ అంత ఏమి ఉండవు, అన్నీ అబ్బాయిలకు సంబంధించి ఉంటాయి. ఈ పండుగనైతే వినాయక చవితి అయితే అబ్బాయిలకు, బోనాల పండుగ అయితే అమ్మాయిలే పర్టికులర్గా అయితే మంచిగా అనిపిస్తుంది. అప్పుడే ఇప్పుడు 3 రౌండ్లు అయితే తిరుగుతారు అనమాట దీని చుట్టూ తిరిగేసేసారు. చూడండి ఫ్రెండ్స్, బొడ్రాయి చుట్టూ 3 రౌండ్లు తిరగాలి. తిరిగిన తర్వాతకి మళ్ళీ ఇక్కడ దేవత ఉంది, గ్రామ దేవత, అక్కడికి వెళ్ళాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ దేవత ఉంటుంది. ఇక్కడ మొక్కుకొని మేమైతే బయలుదేరినాం అనమాట. 3 బోనాలు అక్కడ సైడ్ రోడ్ మీద ఉంది, చాలా హైవే మీద ఉంటుంది అనమాట. కట్టమైసమ్మ బోనం దేవత, ఆడికి వెళ్ళాలన్నమాట. ఒకటి ఈదమ్మ గుడి వచ్చే తువ్వలు ఉంటుంది. ఇక నెక్స్ట్ ఇంకోటి మారమ్మ ఉన్నట్టుంది, స్కూల్ వెనకాల ఉంటుంది. ఇప్పుడైతే నడుచుకుంటూ అయితే మేమైతే వెళ్తున్నాం అనమాట. ఇప్పుడు అందరూ చూడండి, మా గ్యాంగ్ ఎంత పెద్దగా ఉంది. ఎవ్వరి ఇంటికాడ ఉండమని ఉండలేరు ఫ్రెండ్స్. నేను వస్తా నేను వస్తా ఒకసారి అందరేమో వద్దు వద్దు అంటారు, నేను మాత్రం తీసుకొచ్చిన. ఎందుకంటే ఒకసారి తీసుకొస్తే లాంగ్ ఉంది కదా, ఒకసారి తెలిసిపోతుంది.
అమ్మమ్మ. There తాత. సిస్టర్స్.
ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడైతే చిన్నగా అయితే నడుచుకుంటూ అయితే వస్తున్నాం. ఇది వాళ్ళ టర్నింగ్ పాయింట్, ఊర్లో స్టార్టింగ్ పాయింట్. ఇదేమో స్కూల్ ఫ్రెండ్స్, ఇది హై స్కూల్ అనమాట. ఇది చిన్న స్కూల్ కాదు, హై స్కూల్. చిన్న స్కూల్ బొడ్రాయి కాడనే ఉంటుంది. ఇది హై స్కూల్ అనమాట. చూడండి, జిల్లా పరిషత్ ఇది హై స్కూల్. హై స్కూల్ ఆపోజిట్నే ప్రకృతి వనం ఉంటుంది. మధ్య మధ్యలో గ్యాప్లో ఫొటోస్ దిగినాం అనమాట. మా హనీ ఫస్ట్ బోనం ఎత్తుకుంది. ఇది ఈదమ్మ గుడి కాడ ఆగిన. మా అక్క వాళ్ళేమో వేరే గుడి కాడికి వెళ్ళారు కదా, మా అక్క మా వదిన ఆడ దీప అది బోనం పెట్టేసిన తర్వాత దాకా ఆడ అయితే మేమైతే ఇగో ఈదమ్మ గుడి దగ్గరనైతే మేము ఆగినాము. అది ఈడ మా దనక్కనైతే పెడుతుంది చూడండి ఫ్రెండ్స్. ఈడ బోనం ఈడ పెట్టేసింది. 2 బోనాలు కంప్లీట్ అయిపోయినాయి, ఆడొకటి ఈడొకటి. ఇప్పుడు మనము హైవే మీదకి ఎక్కాలి. అది రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్ళాలి, కానీ నడుచుకుంటూ వెళ్తాం అనుకున్నాం. అనుకోకుండా మా అన్నయ్య కూడా వచ్చేసిండు కాబట్టి ఇక ఇప్పుడైతే మేమైతే బండి మీద అయితే వెళ్ళినాం. నడుచుకుంటూ వెళ్తే డే టైం అయితే బాగుండే, నైట్ టైం కాదు నడుచుకుంటూ పోలేము. ఇక బండి మీద అయితే పోయినాం. ఇప్పుడైతే మా అక్కనైతే ఇదే కట్టమైసమ్మ గుడి, ఇది చెరువు దగ్గరనే ఉంటుంది. ఇప్పుడైతే చూడండి, మా అక్కనైతే ప్రదర్శన 3 చేసేసింది. ఇప్పుడైతే ప్రదర్శనలు కంప్లీట్ అయిపోయినాయి చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఫోటోలు అయితే దిగినాము. చీకటి అవి ఆల్మోస్ట్ 8 అయినట్టుంది. చీకటి అయింది. మేము వెళ్ళడమే 7కి అట్లా వెళ్ళినాము. ఫాస్ట్గానే 1 అవర్లో అయిపోయింది. మార్నింగ్ నుంచి పెట్టేసిన, మార్నింగ్ కదా ఆఫ్టర్నూన్ నుంచి పెట్టుతున్నారు అనమాట బోనాలు. అన్నీ గ్రూప్ అయితేనేమో ప్రాబ్లం అయ్యేది. ఊర్లో బోనాలు వెళ్తారు చూడు, అప్పుడు గ్రూప్కి వెళ్తారు. ఇవి ఇలాంటి పెద్ద పండుగలు చేసినప్పుడు మాత్రము సింగిల్ సింగిల్గానే వెళ్తారు ఫ్రెండ్స్. ఎవరికి వీలు పడ్డప్పుడల్లా వాళ్ళు వెళ్తారు. ఇట్లా ప్రసాదము 3 టైంలో పెడతారు అనమాట. మనం తెచ్చిన ప్రసాదాన్ని ఇట్లా చూడండి ఎంతమంది పెట్టిరో. ఇది మేమైతే ఆల్మోస్ట్ లాస్ట్ అనుకుంటా. ఒక కుప్పలాగా ఇట్లా పెద్ద ఏర్పడింది. మాకు ఆడ ప్రసాదం పెట్టిన ఆయన కుమ్మరోళ్ళు పెడతారు అనమాట ఆడ. ఇప్పుడేమో దీపము, మనం పైన దీపం ఉంటుంది కదా, తీసుకొచ్చి కింద పెట్టింది. దాంట్లో పాలు ఉంటాయి, పాలు పెరుగు ఉంటుంది. అది పోసేస్తుంది మా అక్క ఇక్కడ.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే అయిపోయింది. ఇక్కడికి మనం అగరబత్తి, కొబ్బరికాయ, కుంకుమ, పసుపు అది ఇచ్చినాం కదా. ఇప్పుడైతే ఇది కట్ట మైసమ్మ గుడి అమ్మవారు అనమాట. అమ్మవారు మైసమ్మ అమ్మవారు చూడండి బాగుంది కదా. చాలా దూరం ఉంటుంది ఇది ఒక్క గుడి, అన్ని దగ్గర దగ్గరనే ఉన్నాయి. ఇది రోడ్డు మీద ఉంటుంది. ఇప్పుడైతే మా అక్కనైతే కుంకుమ పసుపు అయితే వేస్తుంది అనమాట. వీళ్ళది ఊరు అనమాట, మాకు చిన్నక్కల ఊరు ఇదే. వీళ్ళింటికి వచ్చిన మా చిన్నక్కల ఇంటికే. ఇప్పుడైతే మా అక్క నంది అనమాట. నంది పైన అయితే చూడండి ఫ్రెండ్స్, ఇట్లా అయితే వేసేస్తుంది అగరబత్తీలు. ఏన బట్టి ఇక ముందర దీపాలు ఉన్నాయి కదా, ఆడ పెట్టుకొని వస్తుంది ఇక చూడు చిన్నగా. మాకు చాలా స్మార్ట్, ఫాస్ట్గా చేసుకుంటుంది వర్క్ అయితే, ఎవరి మీద డిపెండ్ అయితే కాదు. చూడండి ఇప్పుడైతే మా అక్కనైతే అగరబత్తీలు అయితే తెచ్చి ఆడ పెట్టేసింది. ఇప్పుడైతే ఎంత పనైనా రిస్క్ పడదు మా అక్క, ఓన్గా చేసుకోవడానికి ఇష్టపడుతుంది. నేనైతే కొద్దిగానైతే లేజీ చేస్తాను, మా అక్క అస్సలే లేజీ చేయదు, చాలా స్మార్ట్గా చేసుకుంటుంది పని. చూడండి లోపల కూడా బయట తిప్పింది, మళ్ళీ లోపలికి. ఇక చాలామంది ఉంటారు అయితే లోపలికి పర్మిషన్ ఉండదు, కానీ ఇప్పుడు తక్కువ మంది ఊరు కాబట్టి ఇట్లా చీరలు పెట్టే వాళ్ళు చీరలు పెడతారు, బియ్యం పోసేటోళ్ళు బియ్యం కూడా పోస్తారు ఫ్రెండ్స్ లోపల. ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, లోపల మాకు ఏం చేస్తుంది, కుంకుమ ప్యాకెట్ తెచ్చింది కదా, అమ్మవారి మీద పెడుతుంది అనమాట, అట్లా పోస్తుంది చూడండి. ఇప్పుడైతే కంప్లీట్ అయిపోయింది అనమాట. బోనం పెట్టడం అయిపోయింది. ఇక కొబ్బరికాయ ఒకటి ఉన్నట్టుంది, కొట్టేస్తే అయిపోతుంది అనమాట. బయట కొట్టాలి కొబ్బరికాయ, లోపల పర్మిషన్ లేదు, బయట కొట్టేసుకోవాలి. ఇప్పుడు కొబ్బరికాయ కూడా కొట్టడం కంప్లీట్ అయిపోయింది అనమాట. ఆల్మోస్ట్ అయిపోయింది బోనాల పండుగ. నెక్స్ట్ రోజు చూడాలి. ఇప్పుడు చూడండి ఎంతమంది పెట్టడం, మేమే లాస్ట్ అనుకుంటా ఆల్మోస్ట్. ఇక చాలా చీకటి అయిపోయింది. మా మధ్యాహ్నం 2 నుంచి స్టార్ట్ అయిందండి, అప్పటి నుండి ఇప్పటిదాకా పెడుతూనే ఉన్నారు ఫ్రెండ్. ఏమో చిన్నగా అమ్మవారికి పెట్టిన గాజులు అయితే మాకైతే ఇచ్చిందనమాట, మంచిగా 2 2 ఇచ్చినాయి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.